బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? ఒక దుర్గమును, చెప్పండి గట్టిగా ఆమేన్, హల్లెలూయా. ఒక దుర్గమును ఏం చేస్తాడంట? స్థాపిస్తాడు. ఇప్పుడు మీరు అందరు బాలురులా కాదా? చిన్నబిడ్డలు అంటే వీలే కాదు, ఇక్కడ మీరు అందరూ కూడా ఎవరు చెప్పండి? దేవుని సన్నిధిలో మనం చిన్న బిడ్డల వారి ఆయన సన్నిధిలో ముందుకు రాని అందరు గట్టిగా. అక్కడ మళ్ళీ దేవునికి స్తోత్రాలు చెప్పండి. రెండు చేతుల పనికి స్తోత్రం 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 చెప్పండి. నోరు తెరు, ఏ నోరు తెర్రా చెప్పండి, గట్టిగా చెప్పండి. స్తోత్రాలు చెప్తాల్లి. అక్కడనైనా అక్కడ తిరుగు, అటు తిరుగు, స్తోత్రం చెప్పురా, గడి చెప్పాలా? స్తోత్రం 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 స్తోత్రం, గడి చెప్పు, గడి చెప్పు, ఇంకా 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 చెప్పు, ఇంకా చెప్పు, చెప్పు. లైవ్లో ఉన్న వారికి కూడా కట్లు బంధకాలు దేవుడు తొలగించబోతున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. చెప్పు, గడి చెప్పండి, గడి. ఏ కిరణ్ గడి చెప్పు, అలసిపోకూడదు, గట్టిగా చెప్పాలి, గట్టిగా. స్తోత్రం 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 స్తోత్రం. అందరు చెప్పండి, రెండు చేతుల పైనకి. స్తోత్రం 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 స్తోత్రం. అందరు రెండు చేతుల పైనకి ఎత్త. అందరు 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 చెప్పాలి. స్తోత్రం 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 స్తోత్రం. గట్టిగా స్తోత్రం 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 స్తోత్రం. గట్టిగా చెప్పాలా, గట్టిగా చెప్పాలా. స్తోత్రం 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 స్తోత్రం. చేతులు పైనకి చెప్పండి గట్టిగా. స్తోత్రం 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 స్తోత్రం. చేతులు ఊపుతూ, చేతులు ఊపుతూ చెప్పండి. స్తోత్రం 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 స్తోత్రం. ఆమేన్ ఆమేన్ ఆమేన్, హల్లెలూయా. చెప్పండి, కూర్చోండి. ఇప్పుడు ఇక్కడే కూర్చోాలి, ఎక్కడ పోదు, నేనే కూర్చోండి, ఎవరు మాట్లాడకూడదు, కూర్చోండి. నువ్వెక్కడికి? ఏమంట? బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున దేవుడు ఏం చేశాడు చెప్పండి? ఒక దుర్గమును స్థాపించాడు. అంటే స్తోత్రాలు చెప్తున్నప్పుడు, దేవుని మహింపరుస్తున్నప్పుడు దేవుడు ఒక కంచె, ఒక కాపుదల దేవుడు అనుగ్రహిస్తాడు. స్తోత్రములు చెప్పాలా? స్తుతి ఏం మారుస్తుందంట? స్థితిగతులను మారుస్తుంది. స్తుతి ఏం మారుస్తుంది చెప్పండి? అయ్యా ఏం మారుస్తుంది చెప్పు అన్నాయన. స్తుతి ఏం చేస్తుంది? భయమును తొలగిస్తుంది. అవునా? తొలగిస్తుందా లేదు చెప్పండి, అందరూ చెప్పండి. పక్కన సేకరించి స్తుతి స్థితిగతులను మారుస్తుందని చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. స్తుతి ఏం చేస్తుంది చెప్పండి? స్థితిగతులను మారుస్తుంది. ఇప్పుడు